Welcome to View Point. Iron లోపం అనేది ఎర్ర రక్త కణాలను ఎఫెక్ట్ చేసే కామన్ ప్రాబ్లం. ఈ సమస్య ఉంటే కొన్ని లక్షణాలు ఉంటాయి. ఊరికే అలసిపోవడం, శ్వాస ఆడకపోవడం, గుండె కొట్టుకోవడం, స్పీడ్గా ఉండడం వంటివి ఉంటాయి. సమస్యని తగ్గించుకునేందుకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణంగా మెడిసిన్తో ఏ ప్రాబ్లంని అయినా తగ్గించుకోవచ్చు, కానీ న్యాచురల్ గానే సమస్యని దూరం చేసుకోవాలంటే కొన్ని ఫుడ్స్ హెల్ప్ చేస్తాయి. అలాంటి ఫుడ్స్ గురించి వివరంగా చెప్తున్నారు నిపుణులు. వీటిని డైలీ మీ డైట్లో యాడ్ చేస్తే ఆటోమేటిక్ గా ఐరన్ లోపం తగ్గుతుంది. మరి అలాంటి ఫుడ్స్ ఏంటో తెలుసుకోండి. మునగాకుల్లో కూడా పుష్కలంగా ఐరన్ ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల బాడీలో ఆటోమేటిక్ గా ఐరన్ పెరుగుతుంది. మునగలో ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీంతో మన బాడీకి ఐరన్ చక్కగా అందుతుంది. కాబట్టి పుష్కలంగా మునగాకును పొడిలా వంటలో యాడ్ చేసుకుని తినండి. ఎండు ద్రాక్షలు కూడా ఐరన్, ఫోలేట్, కాపర్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి న్యాచురల్ గానే రక్తాన్ని పెంచుతాయి. నల్ల ఎండు ద్రాక్షలో ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల ఐరన్ అబ్జర్వ్ పెరుగుతుంది. వీటిని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే అందులో కొద్దిగా నిమ్మరసం కలిపి తీసుకుంటే చాలా వరకు ఐరన్ డెఫిషియన్సీ వచ్చింది. ఖర్జూరంలో ఐరన్, ఫోలేట్, బి సిక్స్లు ఉంటాయి. వీటిని మనం తీసుకోవడం వల్ల ఐరన్ లోపం తగ్గుతుంది. ఖర్జూరంలో విటమిన్ సితో పాటు విటమిన్స్ కూడా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి. రోజుకి కనీసం మూడు నుంచి ఐదు తీసుకోవడం మంచిది. నువ్వుల్లో కూడా ఎక్కువగా ఐరన్, కాపర్, ఫోలేట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా రక్తం తయారీకి చాలా అవసరం. నువ్వుల్లో ఐరన్, ఇతర పోషకాలు ఉంటాయి. వంద గ్రాముల నువ్వుల్లో పద్నాలుగు పాయింట్ ఆరు మిల్లీ గ్రాముల ఐరన్ తో పాటు copper, zinc, vitamin B six లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఐరన్ పెరగడానికి హెల్ప్ చేస్తాయి. వీటితో పాటు గుమ్మడి గింజల్లో ఐరన్ ఉంటుంది. దీంతో పాటు జింక్ ఉంటుంది. గుమ్మడి గింజని తీసుకోవడం వల్ల ఐరన్ లోపం సమస్య తగ్గుతుంది. దీంతో పాటు విటమిన్ సి, మినరల్స్ కూడా ఉంటాయి. కాబట్టి వీటిని మీ డైట్ లో యాడ్ చేసుకోండి. ఎక్కువగా ఐరన్ ఉండే ధాన్యం రాగులు, గోధుమల కన్నా నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది.